రాత్రి వస్తుంది, పగులు వస్తుంది, తెలుసుకోలేకపోతే. ఓహో, ఈ పొద్దు రాత్రి పగలు లా అండ్ ఆర్డర్. ఆహా, మా ఇంటికి వచ్చినప్పుడు లేదురా లా అండ్ ఆర్డర్. నేను నరసింహస్వామి కొండకు పోతా అంటే ఆ పొద్దు లా అండ్ ఆర్డర్ లేదురా. సద్దల్లి నాకు వస్తా అంటే లా అండ్ ఆర్డర్ లేదురా. మున్సిపల్ ట్రాక్టర్ తీసుకుపోతా అంటే లా అండ్ ఆర్డర్ లేదురా. ఆ? ఓహో, లా అండ్ ఆర్డర్ ఉంది. ఆ? నువ్వేం సాచా నా కొడుకురా? నువ్వేం సాచా నా కొడుకు? ఇప్పుడు చెప్పురా, నేను సాచా నా కొడుకు నాకు చెప్పు, చెప్పు, ఇడిచిపెడతా నా కొడక. ఏం సాచారా నువ్వు? నీ ఇంట్లో ఎవరిదిరా చెప్పురా? నీ ఇంట్లో ఎవరిదిరా? ఎంత కొన్నావురా? ఎన్ని సెంట్లు కొన్నావురా? ఎన్ని సెంట్లు ఆక్రమించుకున్నావురా చెప్పురా. ఈడ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఇచ్చినాడే, 4 సెంట్లు డివైడ్ అయ్యి ఇచ్చినాడు లే. ఇదిగోరా, నీకు కనపడతా లేదు. నీ ఇంట్లో అంత ఎంత ఉందిరా? నీది కరెక్ట్ ఉందా? ఇప్పుడు చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు ఏం చేసినావురా? ఫస్ట్ ఎంత ఉండిందిరా భూమి కోడలతో కొన్నప్పుడు? కొంతమంది ఎట్లా వచ్చారా? ఎట్లొచ్చా చెప్పురా, ఎట్లొచ్చారా? నువ్వు డివైడ్ కాలే, అసలు పర్మిషన్ కూడా లేదురా నీ దానికి. అప్పుడేదో జరిగిందని చేసుకున్నావు. నీకు రూల్ రెగ్యులేషన్ తెలిసింటే కదా, ఏడాడ చీప్గా వస్తా అంటే ఆడ దప్ప నీదేనప్ప, ఎల్పి నెంబర్తో సహా ఉందిప్ప, ఇదప్ప, ఇవన్నీ చూడప్ప. చెప్పురా, కరెక్ట్ ఉన్నా చెప్పురా. లే దా చెప్పుదురారా, నువ్వు కరెక్ట్ ఉన్నా రేపు చెప్పురా. దా, with all the records, with all the records correct ఉన్నారా నువ్వు? లే బుక్కురా, అన్నీ ఉన్నాయరా. మా తల్లి, నీ భార్య, వీడోడు చూద్దాం. నీ రికార్డ్ అప్ప, నా రికార్డు కాదు. ఆ? నా రికార్డు కాదు, ఇవన్నీ నీవే. చెప్పు, ఏం కావాలో చెప్పు. యాడి నుంచి వచ్చింది కూడా చెప్తా. అనిల్ కుమార్ రెడ్డి గారు వాడు ఏడ తప్పించుకొని పోతాడు వాడు, ఏడికి పోడలే వాడు. బెంగళూరు నుండో గింగళూరులో ఉంటాడు, ఏడికి పోడలే. ఆ? పొద్దునూకులు అంటారు, గెలిపించుకోలేకపోయా కొడుకునంట. నన్ను కొడిపించుకోలేకపోయినాను సరే, నేను గెలిపించుకోలేకపోయినాలే, మీరు గెలిచినా కదా ఇప్పుడు. సిగ్గులే నా కొడక. నీ పెద్ద కొడుకు అయితే ఆడను కొట్టరు కదరా. యాడికి పోయినాడు కొజ్జా నా కొడుకు, కొజ్జా నా కొడుకు అంటాను. ఆ కొజ్జా నాకులు వచ్చి మా బెడ్రూమ్లోకి వచ్చి ఏం చేస్తారు మీరు? కొజ్జా నాకులంతా మీరు ఏం చేస్తారా? మా బెడ్రూమ్లోకి వచ్చి ఏం చేస్తారు కొజ్జా నా కొడకల్లారా? చెప్పమంటావా హిస్టరీ? హిస్టరీ చెప్పమంటావా?